Hi అండి, మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వరంగల్లో వారికి ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేస్తున్నట్టు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు డైలీ ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ వద్ద భూములు కోల్పోయిన వారికి ఇందిరమ్మ గృహాలను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిర్వాసితులకు ఎనిమిది వందల అరవై మూడు ఇళ్లను అందజేయనున్నట్లు అందులో పేర్కొన్నారు. అంతేకాకుండా ఇందిరమ్మ గృహ నిర్మాణం కింద ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలైతే అందచేయాలని ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో వరంగల్లో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి టెక్స్టైల్కి సంబంధించి భూములు ఎవరైతే కోల్పోయి ఉంటారో సో వాళ్ళందరికైతే ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వనున్నారండి. అలాగే దీనికి సంబంధించి కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అదేవిధంగా వాళ్ళకు ఆర్థిక సాయం కోసం ఐదు లక్షల రూపాయలు అయితే నిర్మాణానికి సంబంధించి కూడా ఇవ్వనట్లు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి ఈరోజు ఈవినింగ్ ఏమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.